నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొంత రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టేందుకు కొంత కాంగ్రెస్ పార్టీ కొంత కొత్త వ్యూహాలను తెరలేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో భాగంగానే కొంత బీఆర్ఎస్ వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తుంది. సో తుక్కుగూడ సభ సమయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒకేసారి భారీ సంఖ్యలో చేరుతారన్న లీకులు కాంగ్రెస్ పార్టీ నుంచి వెలువడ్డాయి. సో సభా వేదికపై చేరికలు ఉండొద్దనే ఉద్దేశంతో ముందుగానే ప్రైవేట్ హోటల్లో జాయినింగ్స్ ఉంటాయన్న వార్తలు కూడా వినిపించినటువంటి పరిస్థితి. అయితే ఒకేసారి గులాబీ ఎమ్మెల్యేలంతా చేరితే ఒక్క రోజులోనే కొంత హడావుడి ముగిసిపోతుంది. దీనికి బదులుగా రెండు రోజులకు ఒక ఎమ్మెల్యే చొప్పున చేరితే లోక్సభ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా కొంత హల్చల్ కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావించినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరైతే దానం నాగేందర్, అదేవిధంగా కడియం శ్రీహరి చేరిపోగా తాజాగా భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక ఇదే తరహాలో రానున్న రోజుల్లో ఒక్కరొక్కరుగా కొంత ఊహకు అందని తీరులో చేరుతారు అంటూ అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో లోక్సభ ఎన్నికలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇదే కొంత ఎనర్జీని కంటిన్యూ కావాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల తర్వాత అయితే నూట నాలుగు మంది ఎమ్మెల్యేలతో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కానీ గత ఏడాది నవంబర్లో ముగిసినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ సంఖ్యాబలం ముప్పై తొమ్మిదికి పడిపోయింది. రెండు మూడు రోజుల్లో అది కేవలం తొమ్మిదికే చేరుతుంది అని చెప్పేసి కూడా కొంత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కనీసం పాతిక మంది గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి కూడా ఆయన ఖచ్చితంగా చెప్పారు. ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ అధినేతకు టెన్షన్ పెట్టేలా కూడా ఒక్కొక్కరిని మాత్రమే పార్టీలోకి చేర్చుకునేలా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ కు సంబంధించి ఎమ్మెల్యేల సంఖ్యాబలంలో మూడింట రెండొంతుల మంది అంటే ఇరవై ఆరు మంది చేరేంత వరకు కూడా ఈ ప్రక్రియ పూర్తి స్థాయిలో కొనసాగేంత వరకు కూడా కొంత ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎల్పీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ లో విలీనం చేసే ప్రాసెస్ పూర్తవుతుంది అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ వర్గాల ద్వారా అందుతున్నటువంటి సమాచారం. సో గత ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఎల్పీని నిర్వీర్యం చేసిన తరహాలోనే అదే వ్యూహాన్ని ఇప్పుడు అమలు చేయాలనేది కొంత హస్తం పార్టీ ప్లాన్ గా కొంత స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకోవడం ద్వారా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో లోక్సభలో ఓటింగ్ సరళి మారుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఇప్పుడు కాంగ్రెస్ వైపు చేరుతుంది అని చెప్పేసి కూడా కొంత ఈ వ్యూహం వెనక ఉన్నటువంటి ఉద్దేశం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, మెదక్ ఈ నాలుగు ఎంపీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గట్టి పట్టు ఉన్న దీన్ని మొత్తం కూడా కాంగ్రెస్ వైపు డైవర్ట్ చేసేలా కొంత ఎమ్మెల్యేలకు సంబంధించి చేరిక ప్రాసెస్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హైదరాబాద్ శివారు ప్రాంతాలు అయినటువంటి మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ల కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో ఆ చేరిపోతున్నారు రోజు రోజుకు. సో లోక్సభ ఎన్నికల్లో అక్కడి ఓటు బ్యాంకు మొత్తం కూడా కాంగ్రెస్ కు అనుకూలంగా మారేందుకు ఈ జాయినింగ్స్ కు సంబంధించినటువంటి ప్రక్రియ దోహదపడుతుంది అని చెప్పేసి కూడా కొంత పార్టీ నాయకులు కొంత అంతర్గతంగా భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎలాగో ఎన్నికల కూడా అమల్లో ఉండడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ గానే కొంత పొలిటికల్ యాక్టివిస్ట్ పై కొంత దృష్టి పెట్టారు. ఒకవైపు రాజకీయంగానే బీఆర్ఎస్ ను వీక్ చేయడంపై పొలిటికల్ గేమ్ నడుస్తుంది అనే ఆ పార్టీ నాయకత్వాన్ని కొంత మానసికంగా దెబ్బతీసేందుకు కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహరచన చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఒక పక్క అవకతవకలు, అవినీతి, అక్రమాలు తదితర అంశాలతో ఒక పక్క ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి, మరొక పక్క ఎమ్మెల్యేలకు సంబంధించి గెలిచాల్సిన సంతోషం కూడా ఆ పార్టీకి అధినేతకు లేకుండా చక్రబంధం విధించేలా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన వారిని కాంగ్రెస్ లోకి లాక్కొని మరీ అభ్యర్థిగా ఎంపిక చేసుకునేలా ఆ పార్టీ నాయకత్వాన్ని కొంత చెక్కులో పడేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఏ రోజు ఏ నాయకుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరుతారా అన్నో తెలియక కొంత గందరగోళంలో పడేలా కాంగ్రెస్ పార్టీ ప్లానింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీలో నాయకత్వంపై కొంత పై స్థాయిలో ఉండే ఒకరిద్దరు మినహా ఇతర అందరూ కూడా అందకుండా జాయినింగ్ విషయంలో కొంత లీక్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీలో. సో దీప్ దాస్ మున్షి సమక్షంలో చేరేంత వరకు కూడా కొంత సస్పెన్స్ ఉండేలా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీని విడిచిపెట్టే ఇతర పార్టీల్లో చేరినటువంటి వారిపై కొంత అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి ఒకవైపు అసెంబ్లీ స్పీకర్ కు బీఆర్ఎస్ పార్టీ నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరొక వైపు హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేయనున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో వీటిపై తీర్పు వచ్చే సమయానికి విలీనం ప్రాసెస్ ను కంప్లీట్ చేయాలనేది కొంత కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఊపిరి తీసుకునే టైం కూడా ఇవ్వకుండా పూర్తి స్థాయిలో వ్యూహాలను రచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో లోక్సభ ఎన్నికలు పూర్తి కాగానే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎల్పీను నిబంధనలకు అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ ఎల్పీలో విలీనమయ్యేలా కొంత వ్యూహాలు రచిస్తోంది. గతంలో కేసీఆర్ అనుసరించినటువంటి విధానాన్నే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలో ఒక అంతర్గతంగా మదన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఎన్నికల తర్వాత ఉండదు అని చెప్పేసి గులాబీ నేతలు కామెంట్ చేస్తున్న పరిస్థితుల్లో వారి నోరు పూర్తి స్థాయిలో నొక్కే విధంగా కూడా పాతిక మందిని చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని సింగిల్ డిజిట్ కు మాత్రమే పరిమితం చేయాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఒక పక్క ఎమ్మెల్యేల చేరికపై కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తేనే మరొక పక్క కేసులు తదితర అంశాలపై కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు వేస్తుంది. ఈ రెండు అంశాలు కొంత బీఆర్ఎస్ పార్టీకి ఆలోచించుకునే ముందుకు సమయం లేకుండా కూడా కొంత చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.